అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రేపు జనసేన పార్టీలో చేరడానికి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు, ప్లాన్ చేసుకుంటున్నారు. భారీగా తన అనుచరులు, తన కార్యకర్తలతో సహా వెళ్ళి జనసేన పార్టీలో చేరడానికి అంత సిద్ధమవుతుంది. సో ఈ క్రమంలోనే ఒంగోలులో ఆయన అనుచరులు, ఆయన అభిమానుల హడావిడి ఎక్కువగా ఉంది. ఈవెన్ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా బాలినేని గారిని కలవడం, ఆహ్వానించడం, స్వాగతించడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ జిల్లాలో ఇతర నియోజకవర్గాలకు చెందిన జనసేన పార్టీ వాళ్ళు కూడా బాలినేని గారిని కలిసి స్వాగతిస్తున్నారు. అంత బాగానే ఉంది. ఫ్లెక్సీలు కూడా కడుతున్నారు, గ్రాండ్ welcome చెప్పడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆయన ఫ్లెక్సీలు గతంలో ఒక 1 వీక్ బ్యాకే చింపేశారు. ఒంగోలు చర్చ్ సెంటర్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, జనార్దన్ గారిని పక్క పక్కన పెట్టారు. I mean ఒకే ఫ్లెక్సీలో ఇద్దరు ఫ్రేమ్లు పెట్టేసరికి జనార్దన్ గారి అభిమానులకు నచ్చలేదు, ఫ్లెక్సీని చింపేశారు, తీయించేశారు. నిన్న మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనసేన పార్టీలోకి స్వాగతం చెప్తూ మెగా ఫ్యాన్స్ ఫ్లెక్సీలు పెడితే మళ్ళీ చింపేశారు దాన్ని. ఇప్పుడు రాష్ట్రం అంతా ఒక గోల ఉంది, ఒంగోలులో మాత్రం మరో గోల ఉంది. రాష్ట్రం అంతా రకరకాల వ్యవహారాలు ఉన్నాయి, కానీ ఒంగోలులో మాత్రం ఈ ఫ్లెక్సీలు గొడవ ఎక్కువైపోయింది. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రాకని ఏమాత్రం అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా. దామచర్ల జనార్దన్ గారు మొన్నేమో కామెంట్స్ చేశారు, ఆయన చేసిన అవినీతి అంతా ఇంత కాదు, మా కార్యకర్తల్ని మా పార్టీని వేధించారు, ఆయన పార్టీలోకి వస్తానంటే ఎలా ఒప్పుకుంటాము సో అని చెప్పి ఆయన, అలాగే ఆయన కేసుల నుంచి అయినా తప్పించుకోలేరు, ఆయన మీద ఖచ్చితంగా విచారణ చేస్తాము, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని జనార్దన్ గారు హెచ్చరించారు. ఆ తర్వాత దాని మీద బాలినేని గారు రెస్పాండ్ అయ్యారు. నేను పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాను, నా మీద నేను ఏ తప్పు చేసినా సరే ఎంక్వైరీ చేసుకోమని, చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని నేను చంద్రబాబు గారికి నేను లెటర్ రాశాను. నా మీద ఎవరైనా చర్యలు తీసుకోవచ్చు, తప్పు జరిగితే చర్యలు తీసుకోవచ్చు. సో నేను అలాగే జనార్దన్ విషయం కూడా నేను ఒకసారి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాను అని బాలినేని గారు రెస్పాండ్ అయ్యారు. ఈరోజు ఏం జరుగుతుందంటే, ఈరోజు ఉదయం నుంచి అక్కడ తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది రోడ్డెక్కారు, బాలినేని శ్రీనివాసరెడ్డిని పవన్ తీసుకోవద్దు, జనసేన పార్టీలోకి తీసుకోవద్దు అని. జనసేన పార్టీలోకి తీసుకోవద్దు అని చెప్పడానికి టీడీపీకి ఏం సంబంధం లేదు. పొత్తులో ఉన్నారు కాబట్టి తీసుకోవద్దు అని అనొచ్చు అనుకుంటారేమో, కానీ ఎంత పొత్తులో ఉన్నప్పటికీ ఎవరి పార్టీ వ్యక్తిగత వ్యవహారాలు వాళ్ళవే. ఇప్పుడు టీడీపీలో ఎవరెవరిని చేర్చుకోవాలి అనేది పవన్ కళ్యాణ్ గారు పర్మిషన్ తీసుకుంటున్నారా? జనసేన పార్టీ వాళ్ళు పర్మిషన్ తీసుకుంటున్నారా? లేదు కదా. అలాగే జనసేన పార్టీలో ఎవరెవరిని చేర్చుకోవాలనేది కూడా టీడీపీ వాళ్ళు పర్మిషన్ తీసుకోక్కర్లా. కాకపోతే ఇక్కడ టీడీపీ వాళ్ళ బాధ ఏంటంటే, ఆయన జనసేనలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సైలెంట్గా ఉండడు, ఇష్యూస్ జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, సో దానివలన ఇక్కడ టీడీపీ క్యాడర్ మళ్ళీ డిస్టర్బ్ అవుద్ది. గత 5 ఏళ్ళు ఆయన మీదే పోరాడి ఇప్పుడు ఆయన పార్టీతో స్నేహం చేయాలంటే కష్టం కదా అనేది అక్కడ టీడీపీ వాళ్ళ వాదన. సో నేను అనుకోవడం, రాష్ట్రం మొత్తం టీడీపీ జనసేన బంధం ఎలా ఉన్నా ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో because of Balineni Srinivasa Reddy గారి వలన మాత్రం ఈ రెండు పార్టీల మధ్య సఖ్యత చెడిపోయే అవకాశం పుష్కలంగా ఉంది. మేబీ ప్రస్తుతానికి మాటలతో చెప్పుకుంటున్నా భవిష్యత్తులో ఖచ్చితంగా రోడ్డెక్కి చేతల ద్వారా కూడా ఒకరినొకరు వ్యతిరేకించుకునే పరిస్థితి చాలా బలంగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఒంగోలులో జనసేన పార్టీకి ఫాలోయింగ్ కూడా బాగానే ఉంది. అక్కడ యూత్ ఓటర్లు కానీ కమ్యూనిటీ ఓటింగ్ కానీ అవన్నీ బాగానే ఉన్నాయి. దానికి తోడు ఇప్పుడు బాలినేని గారి సొంత బ్యాచ్ కూడా యాడ్ అవుద్ది. దానివలన టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ, జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ బాలినేని గారికి కూడా బలంగానే ఉంటుంది, వర్గం బలంగానే ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరి మధ్య ఈ నెక్స్ట్ 4.5 సంవత్సరాలు కూడా, అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ, కూటమిలో ఉన్నప్పటికీ, పొత్తులో ఉన్నప్పటికీ ఒంగోలు రాజకీయం మాత్రం కంప్లీట్గా మారిపోద్ది. దాన్ని ఊహించడం కూడా కష్టం. ఆ ఒంగోలు ఎఫెక్టు పక్క నియోజకవర్గాల మీద కూడా పడుతుంది. ఎందుకంటే బాలినేని గారికి ఒంగోలు పార్లమెంట్ పరిధిలో పరిచయాలు ఉన్నాయి, సొంత వర్గం కొంత ఉంది, సొంత ఓట్ బ్యాంక్ ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ పొత్తు ధర్మం పాటించే అవకాశం ఉండదు. ఇప్పుడు అక్కడ టీడీపీ వాళ్ళు కూడా ఆయన మీద యాక్షన్ తీసుకునేందుకు రెడీ అవుతున్నారు, అతని మీద కేసులు పెట్టి ఎంక్వైరీ చేయడానికి రెడీ అవుతున్నారు, అవసరమైతే అరెస్ట్ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. సరిగ్గా ఈ టైంలో ఆయన జనసేన పార్టీలో చేరితే ఆయన కూడా పోలీసులను కలుస్తారు, ఆయన పరిచయాలు, ఆయన నెట్వర్క్ పై స్థాయి నుంచి ఆయన కూడా కొంత లాబింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అందుకే రాష్ట్రం అంతా రాజకీయం ఒకలా ఉంటే ప్రకాశం జిల్లా రాజకీయాలు మరోలా ఉన్నాయి, పర్టికులర్గా ఒంగోలులో రాజకీయాలు మరోలా ఉన్నాయి. రేపు ఆయన చేరిన తరువాత నుంచి మొదలవుద్ది అసలు సినిమా. ప్రతిపక్షంలో ఉంటే, వైసీపీలో ఉంటే పోలీసులు కూడా సహకరించరు, మాట వినరు. కానీ ఇప్పుడు ఆయన జనసేన పార్టీలోకి వెళ్తే ఆయన కూడా ప్రభుత్వంలో భాగస్వామి కింద లెక్కే కదా. సో అప్పుడు పోలీసులు ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఆయన మాట కూడా వినాల్సి ఉంటుంది. సో అందుకే ఇది కొంచెం ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది ఒంగోలు రాజకీయంలో అయితే ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. నెక్స్ట్ 5 years పోరాటాలు, ఇష్యూస్, గొడవలు తప్పకపోవచ్చు కాక. Thank you.